మన టాలీవుడ్లో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకొని ప్రమోషన్స్ కూడా శరవేగంగా కంప్లీట్ చేసుకుంటుంది చిత్ర యూనిట్. ఈ సినిమా సాంగ్స్, పవన్ లుక్స్ ప్రేక్షకుల్లో హైప్ అయితే పెరిగిపోయింది. ధర్మం కోసం యుద్ధం చేసే పవన్ని ఈ సినిమాలో చూడబోతున్నాం. నిధి అగ్రవాల్ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా కోసం ఏఎం రత్నం భారీ బడ్జెట్ కూడా ఖర్చు చేశారు. కానీ ఈ సినిమా రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ కావడంతో పవన్ ఫ్యాన్స్ అయితే డీలా పడ్డారు. తాజాగా హరిహర వీరమల్లు చిత్ర యూనిట్ ఈ సినిమాను జూన్ ట్వంటీ సిక్స్న రిలీజ్ డేట్ అయితే ప్రకటించారు. అందుకు ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఎప్పుడు రిలీజ్ చేసినా రికార్డ్స్ బద్దలవడం గ్యారంటీ అంటున్నారు పవన్ ఫ్యాన్స్. మరి ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయితే ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.